Praise the Lord to everyone. ఆత్మీయతను పెంపొందించే అనుదిన ఆత్మీయ ఆహారము బండ సందులలో జీవజలములు. నేటి దిన వాగ్దానము కీర్తనలు 119వ కీర్తన 18వ చరణము. నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులను చూచినట్లు నా కన్నులు తెరువుము. Amen. I will open it to reveal wondrous things. ఆశ్చర్యమైన సంగతులను చూచినట్లు తెరిచెను. ఈ వాక్యము ఒక ప్రార్థన. ఇది దేవుని వాక్యం చదివే ముందు మనము చెప్పుకోవాల్సిన అత్యవసరమైన ప్రార్థనలో ఒకటి. మొదటిగా, నా కన్నులను తెరువుము. ఇది శారీరక కన్నులు కాదు, ఆత్మీయ కన్నులు. దావీదు తన శారీరక కన్నులతో ఇప్పటికే గ్రంథాన్ని చదువుతున్నాడు. కానీ అతడు గ్రహించాడు, దేవుని వాక్యములోని అర్థాలను హృదయం గ్రహించడానికి ఆత్మీయ కన్నులు కావాలి. మనకు కూడా ఇదే అవసరము. బైబిల్ను చదవడం మాత్రమే కాదు, అది మన హృదయాన్ని తాకేలా దేవుడు కన్నులు తెరవాలి. రెండవది, ఆశ్చర్యమైన సంగతులు. దేవుని వాక్యములో దాగి ఉన్న మహిమ. దేవుని వాక్యములో మనుషుల బుద్ధి కన్నా ఎక్కువ శక్తి, జ్ఞానము, రహస్యము, పరిశుద్ధత ఉంది. దేవుని ప్రేమ, ఆయన రక్షణ, ఆయన మార్గదర్శకత్వము, ఆయనకు ప్రియమైన జీవన విధానము, భవిష్యత్తుపై నమ్మకం, ఇవన్నీ ఆశ్చర్యమైన సంగతులే. మన కళ్ళను దేవుడు తెరిస్తే ఆశీర్వాదాలు, హెచ్చరికలు, జ్ఞానము, శక్తి ఇవన్నీ మనకు ప్రత్యక్షంగా కనిపిస్తాయి. మూడవదిగా, దేవుని వాక్యాన్ని చదవడం కంటే గ్రహించడము ఎక్కువ అవసరము. దేవుడు మన కళ్ళను తెరవకపోతే చదువుతాం కానీ అర్థం కాదు, వింటాం కానీ హృదయాన్ని తాకదు, వాక్యం మనల్ని మార్చదు. అందుకే దావీదు ఎలా ప్రార్థిస్తున్నాడు, నా హృదయపు తలుపులు నువ్వే తెరువు. నాలుగవదిగా, మనము కూడా ఇదే ప్రార్థన రోజు చేయాలి. ప్రతిరోజు బైబిల్ చదివే ముందు ఇలాంటి సులభమైన ప్రార్థన చెప్పాలి. ప్రభువా, నీవు చెప్పే సంగతులను నేను గ్రహించేటట్లుగా నా కన్నులు తెరువు. దేవుడు హృదయాన్ని తెరిచినప్పుడు వాక్యము జీవంగా మారుతుంది. అది మన జీవితాన్ని మార్చుతుంది. గుడ్డివాడయుండిన బర్తిమయి దావీదు కుమారుడా నన్ను కరుణింపమని విలపించెను. అతని యొక్క ఉద్దేశము తన కన్నులు తెరవబడి యేసును చూడవలననియు ఆయన వెంట వెళ్ళవలననుటయే ఉండెను. ప్రభు మీ యొక్క కన్నులను తెరుచుటకు ముందుగా మీ అంతరంగమునందు గల లోతైన ఉద్దేశములను చూచుచున్నాడు. కావున Lord, open my eyes that I may see you. ప్రభువా, నేను నిన్ను చూచినట్లు నా కన్నులను తెరువుము అని అడుగుడి. పలు రకమైన కన్నులు కలదు. లోకస్తులకు చెడ్డవైన ఓర్వలేని కన్నులు ఉండవచ్చును, అసూయ గల కన్నులు ఉండవచ్చును, తాగుడు మత్తు చేత ఎర్రబడి ఉన్న కన్నులు కలవు, కాల్చివేయనట్లుగా చూచు కోపముతో కూడిన కన్నులను కలవు. అయితే క్రీస్తును చూచేటువంటి తేజోమయమైన కన్నులే మనకు కావలెను. ప్రకాశింపబడిన మనోనేత్రములు కావలెను. కలలను దర్శనములను చూచేటువంటి విశ్వాసపు కన్నులు కావలెను.
We need eyes of faith to see dreams and visions. దావీదు రాజు మరొక శ్రేష్టమైన కన్నుల కొరకు ప్రార్థించెను. కీర్తన 119:18లో మనం చూస్తా ఉన్నాము. అది ధర్మశాస్త్రమునందు గల ఆశ్చర్యమైన సంగతులను చూచేటువంటి కన్నులు. సాధారణముగా పై పై తేటగా బైబిల్ గ్రంథమును చదివి వెళ్ళుచున్న వారు అందులోని గల గూఢమైన సంగతులను తెలుసుకొనలేరు. వారు చదువుచున్నదెల్లా గడ్డి యొక్క అంచులను మేయుచున్నట్లుగా ఉండును. లేఖన గ్రంథం యొక్క ప్రత్యక్షతలు, బైబిల్ గ్రంథమునందు గల గూఢమైన సంగతులు తెలుసుకొనవలెనంటే కన్నులను తెరిచి లేఖన వాక్యములను ధ్యానించి లోతులలోనికి వెళ్ళవలెను. బైబిల్ గ్రంథమును వ్రాసిన పరిశుద్ధాత్ముని యొక్క సహాయముతో లేఖన గ్రంథములోనికి వెళ్ళినట్లయితే ప్రతి ఒక్క లేఖన వాక్యమును వజ్రపు స్వరంగమునందు లభించుచున్న అమూల్యమైన మాణిక్యపు రాళ్ల వలె ఉండును. మీ యొక్క హృదయపు కన్నులు, మనోనేత్రములు గ్రహించుకొనగలిగిన జ్ఞానపు కన్నులు తెరవబడును. ఆనాడు లూదియ పౌలు చెప్పుచున్న వాటిని గమనించినట్లుగా ప్రభు ఆమె హృదయమును తెరిచెను. అపొస్తలుల కార్యం 16వ అధ్యాయము 14వ వచనంలో. బైబిల్ గ్రంథం యొక్క మహత్యం అంతటిని కీర్తనలు 119వ కీర్తన ప్రతిబింబించుచున్నది. బైబిల్ గ్రంథమునందు మిగుల పొడవైన కీర్తనయు అధ్యాయమును ఇదే. ఇందులో మొత్తము 176 వచనములు ఉన్నాయి. వచనములన్నీ బైబిల్ గ్రంథం యొక్క ప్రాముఖ్యతను మీకు తెలియజేయుచున్నవి. మీ కన్నులు తెరవబడి ఉంటేనే ఆత్మయు జీవమునై ఉన్న లేఖన వాక్యముల యొక్క లోతులను, గూఢమైన సంగతులను మీ వల్ల గ్రహించుకొనగలరు. ఈ కీర్తనను ధర్మశాస్త్ర ఉపదేశకుడైన ఎజ్రా అను భక్తుడు వ్రాసి ఉండవచ్చునని అనేక బైబిల్ పండితుల అభిప్రాయమును తెలియజేయుచున్నారు. మనం ఎజ్రా గ్రంథం 7వ అధ్యాయము 10లో మనం చూస్తే, యెహోవా ధర్మశాస్త్రమును పరిశోధించి దాని చొప్పున నడుచుకొనుటకును ఇశ్రాయేలులకు దాని కట్టడలను విధులను నేర్పుటకును ఎజ్రా దృఢ నిశ్చయము చేసుకొనెను అని బైబిల్ గ్రంథము సెలవిచ్చుటకు గల కారణము, దేవుని బిడ్డలారా, విస్తారమైన వెండి బంగారముల కంటేను ప్రభు దయచేసిన లేఖన వాక్యములే మీకు అత్యున్నతమైనదై ఉండవలెను. The words of the Lord's word should be more precious to you than gold. దానిని రుచి చూచినప్పుడు అవి తేనె కంటేను జుంటె తేనె కంటేను మధురముగా ఉండుటను చూచెదరు. They are sweeter than honey and the honeycomb.
ఈ యొక్క వచనం యొక్క సారాంశాన్ని కూడా మనం చూస్తే కీర్తన 119:18 మనకు నేర్పేది ఏమిటనగా, దేవుని వాక్యాన్ని అర్థం చేసుకోవడము దేవుని కృపతోనే జరుగుతుందని తెలియచేస్తా ఉంది. మనకు ఆత్మీయ కన్నులు అవసరమని పరిచయం చేస్తా ఉంది. వాక్యములో దాగి ఉన్న ఆశ్చర్యాలు దేవుడు తెరిచిన వారికే కనపడతాయని నేర్పిస్తా ఉంది. నేటి ధ్యానమునకై యెషయా గ్రంథము 29వ అధ్యాయం 18వ వచనం మనం చూస్తే, ఆ దినమున చెవిటివారు గ్రంథవాక్యములు విందురు, అంధకారము కలిగినను గాఢాంధకారము కలిగినను గుడ్డివారు కన్నులారా చూచెదరు. ఆమేన్. అవును, దేవుడు మనము వినలేని చోట వినికిడి ఇస్తాడు, మనము చూడలేని చోట దృష్టిని ఇస్తాడు. ఆయన యొక్క వెలుగు చీకట్లను జయిస్తుంది. ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన. ప్రభువా, గ్రుడ్డి బర్తేమయి నిన్ను చూడటానికి తన కన్నులు తెరవమని ప్రార్థించినట్లు మా అంతరంగ ఉద్దేశము చూడవలెనని ఆశించుచున్న తండ్రి నీకు స్తోత్రముల దేవా. లోకములో ఎన్నో రకముల కన్నులున్నను నిన్ను చూచు తేజోమయమైన కన్నుల నీయము తండ్రి, నీకే స్తోత్రములనైనా. కలలను దర్శనములను చూచి విశ్వాసపు కన్నులు నిచ్చు తండ్రి, నీకు స్తోత్రములు. దావీదు రాజు కోరినట్లు ధర్మశాస్త్రములోని ఆశ్చర్యమైన సంగతులను చూచి కన్నులనిచ్చిన తండ్రి నీకు స్తోత్రములు. గడ్డి అంచెలను మేయునట్లు కాకుండా లోతైన సత్యములు చూచి కన్నులు నిమ్ము లుదియావలే మా కన్నులు తెరువుము తండ్రి. విస్తారమైన వెండి బంగారము కంటేను నీ వాక్యము విలువైనదని గ్రహించు జ్ఞానము నిమ్ము తండ్రి, నీకు స్తోత్రములు. చెవిటివారు వినునట్లు గుడివారు చూచినట్లు నీ వాక్యము ఉన్నందుకు నీకు స్తోత్రములు తండ్రి. నీ వాక్యము వెండి బంగారు కంటేను తేనె కంటేను జుట్టు తేనె కంటేను మధురమైందని తెలుసుకుని నిన్ను అంగీకరించు, నిన్ను అనుసరించు, అనుకరించు శక్తినిమ్మని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి పొందుకొనుచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సావాసమును మీకందరికీ తోడయుండును గాక. Amen, amen, amen. Thank you for watching. Praise the Lord. God bless you. Please like, share, subscribe. Thank you.